Power star Pawan Kalyan O G cinema release date lock అయిపోయింది. ఈ ఏడాది దసరా కానుకగా ఈ సినిమా జనం ముందుకు రాబోతోంది. దీంతో ఇప్పటికే దసరా బరిలో నిలుస్తాయని అనుకున్న సినిమాల పరిస్థితి ఏమిటి అనేది అగమ్యగోచరంగా ఉంది. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం అఖండ టూను దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేస్తామని మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ సినిమా షూటింగ్ ఆశించినట్టుగా సాగడం లేదు. దాంతో ఇది దసరాకు వస్తుందో రాదో అనే సందేహాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఓజీ సినిమాను అదే తేదీన విడుదల చేస్తున్నట్టు నిర్మాత డివివి దానయ్య ప్రకటించడంతో అఖండ టూ మరింత ఆలస్యంగా విడుదల కాబోతోందన్నది కన్ఫర్మ్ అయిపోయింది. అలానే పవన్ కళ్యాణ్ ముద్దుల మేనల్లుడు సాయి దుర్గా తేజ్ నటిస్తున్న పాన్ ఇండియా మూవీ సంబరాల ఏటిగట్టును మేకర్స్ సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేస్తున్నట్టు ఇప్పటికే చెప్పారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. బట్ ఇప్పుడు ఓజీ రాకతో ఖచ్చితంగా సాయి దుర్గా తేజ్ సంబరాల ఏటిగట్టును వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఓజీ ఆగమనం ఖరారు కావడంతో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. బ్రో తర్వాత పవన్ కళ్యాణ్ మూవీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి హరిహర వీరమల్లుతో మొదటి ట్రీట్ జరుగుతోంది. ఆ తర్వాత కొద్ది నెలలకే ఓజీ రాకతో సెకండ్ ట్రీట్ ఇచ్చినట్టు అయింది.